Gomathi presents Suma Kusumalu. మీ సుమ. నదితో నేను. నదికి మరియు నాకు మధ్య జరిగిన సంభాషణలాగా ఒక చిన్న ప్రయోగం. నేను: అలుపు లేదు, ఆగడమన్నది లేదు, అలా సాగుతూనే ఉండాలి ఎందాక అని ప్రశ్నించా నదిని. నది: ఎంతవరకు సాగితే అందాక. నేను: ఎండ లేదు, చలి లేదు, ఎలా ఇలా? నది: గొడుగు పట్టు కూర్చోలేను, దుప్పటి కప్పుకొని ముడుక్కోలేను. నేను: పగలు లేదు, రాత్రి లేదు, మరి? నది: చీకటన్న భయం అసలే లేదు. నేను నిదురిస్తే ఇక ఏమైనా ఉందా? నేను: ఎందుకు, ఎవరి కోసం? నది: నన్ను నమ్ముకున్న వాళ్లను సస్యశ్యామలం చేయడం కోసం, జీవుల దాహార్తిని తీర్చడం కోసం. నేను: ఏమిటి ప్రయోజనం? నది: ప్రయోజనం కాదు, కర్తవ్యం. నేను: ఈ స్వార్థపరుల కోసమా? నది: వాళ్ళ స్వార్థం చూసి నేను వెనకడుగు వేస్తే నిస్వార్థులకు, అమాయకులకు కూడా అన్యాయం జరుగుతుంది. నేను: నిన్ను ఎండబెట్టి తవ్వుతున్నారే, కోపం రాదా? బాధ కలగదా? నది: బాధ ఎందుకు కలగదు? నన్ను తవ్వినందుకు కాదు, వాళ్ళ అమాయకత్వానికి. దీనివల్ల దెబ్బతినేది నాకన్నా వాళ్లే. నేను: నిన్ను కలుషితం చేస్తున్నారే, నీకు లేని మడ్డిని అంటుతున్నారే, నేను అపవిత్రమైపోతానా? అంతా నీ భ్రమ. నా హృదయం నిర్మలమే. నాకు అంటించిన మురికి నీ జీవన గమనానికే అంకిలి పెట్టు. నేను: మరి? నది: మరి ఇక ఏమీ లేదు. నాతో పాటు చాలా దూరం వచ్చావు, వెనుదిరుగు. ఇప్పుడు నేను జలపాతమై దూకాలి. నేను: అంత ఎత్తు నుండి దూకుతావు, దెబ్బ తగలదా? నది: దెబ్బలకు వెరిస్తే గమనమేలా పిచ్చిదానా? నేను: ఇన్ని దెబ్బలకు ఓర్చి శ్రమపడి ఇతరుల కోసం, అది నిన్ను పట్టించుకొని నిన్ను కష్టపెట్టి నష్టపెట్టే వారి కోసం అవసరమా ఈ పయనం? నది: చెప్పాను కదా కర్తవ్యమని. ఒకే చోట ఉంటే ఇక మురికి కూపాన్నవుతాను. ముందుకు సాగుతూనే ఉంటే నన్ను ఆదరించే పూజించే వాళ్ళకైనా మిగులుతాను. సరే, ఇక జలపాతాన్ని అవుతున్నా, నువ్వు నీ బాటలో వెళ్ళు. నువ్వు అలాగే ముందుకు సాగుతూ ఉండు. శుభం.